Nellore నగరంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు విపిఆర్ యువసేన నిర్వాహకులు అరవింద్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా అరవింద్ రెడ్డి మాట్లాడుతూ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న విపిఆర్ దంపతులను ఆదర్శంగా తీసుకుని విపిఆర్ యువసేన తరపున ఇటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, భవిష్యత్తులో ప్రతి వారం ప్రభుత్వ ఆసుపత్రి నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. భవిష్యత్తులో విపిఆర్ యువసేన తరపున వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధీర్, ప్రసాద్, గణేష్, సుమన్, భూపేష్, హరికృష్ణ, సునీల్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
అలా పెద్ద హాస్పిటల్లో అన్నదానం ప్రోగ్రామ్ ప్లాన్ చేసాము. మన విపిఆర్ సార్ మేడం ఆదర్శంగా తీసుకొని మనం యువసేన తరపున ప్లస్ మన nineteen forty seven Nellore hub Bhupesh అన్న, సునీల్ అన్న, మన మెయిన్ మన సుధీర్ బా Sudheer Babu one of the important member of Yuvasena, one of the managing member of Yuvasena, plus మన బ్రో ఇద్దరు కష్టపడి బాగా ఒక వన్ వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటా ఒక మూడు వందల నాలుగు వందల మందికి పేదలకు పెట్టాలని ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకొని బాగా నిర్వ- నిర్వహించారు, జరుగుతుంది. అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్. అంటే ఇప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ ఎట్టా అన్నా క్యాంటీన్ పెడుతున్నారు, అదే ఆదర్శంగా ప్లస్ విపిఆర్ సార్ మేడం తీసుకొని మనం కూడా ఇప్పుడు కొ- కొన్ని కొంతమంది పోలేరు క్యాంటీన్ దగ్గర దగ్గరికి, కొంతమంది హాస్పిటల్లో కొంచెం బిజీగా ఉంటారు, ఆ వాళ్ళకి కూడా కొంచెం ఏడ తిరగకుండా ఏడే మనం కొంచెం సప్లై చేసేటట్టు ఒక every fifteen days ten days ఎప్పుడు కుదిరితే అప్పుడు అన్నదానం ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం విపిఆర్ యువసేన తరఫున.
Yes ప్రతిదీ
అండ్ మన టీం మెంబర్స్ అందరూ ఉన్నారు. సో ఖచ్చితంగా నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం పబ్లిక్గా ఎందుకు చే- చేస్తున్నాం అంటే తెలియాలని అందరికీ, ఎందుకంటే మమ్మల్ని చూసి ఒక పది మంది ఇంకో పది మంది అట్లా ఆ, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని చెప్పి మనం ప్లాన్ చేస్తున్నాము. సో దానికోసం ఇప్పుడు అన్నదానం ప్రోగ్రామ్ పెడుతున్నాం. సో ఇది తెలియాలనే మనం ఇప్పుడు ఈ చేతి ఈ చేతిలో హెల్ప్ చేస్తే ఈ చేతికి తెలియకూడదు అంటారు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ తెలియాలి కదా, ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు, పబ్లిక్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
ఎస్
మన యువసేన తరపు నుంచి విపిఆర్ సార్ మేడం తీసుకు ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ప్లాన్ చేసుకుంటా చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఇది బాగా అందరూ చేయాలా. ఇప్పుడు ఆడ కుదిరితే ఒక చిన్న హెల్ప్, ఒక ఒక యాభై మందికి ఫుడ్ పెట్టినా హ్యాపీ, ఇరవై మందికి పెట్టినా హ్యాపీ. సో దానికోసం ఖచ్చితంగా చేయండి.
ఓకే సార్. విపిఆర్ యువసేన కార్యక్రమం, యువసేన తరపున ఇంకా ఏ ఏ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసామండి, ఫుడ్ డొనేషన్స్. నెక్స్ట్ ఏమన్నా చిన్న చిన్న హెల్ప్స్ అంటే ఇప్పుడు మనకు ఎవరన్నా పేదోళ్ళు వస్తారు, ఇప్పుడు మన మన హబ్ హబ్ ఎదురుగానే అపార్ట్మెంట్ నుంచి కూడా అడుగుతున్నాడు, ఏదైనా హెల్ప్ ఉంటే చేయండి.
చిరు వ్యాపారం. ఎస్.
మేము వాళ్ళు గైడ్ చేస్తున్నాం. గైడ్ చేయడం కూడా ఒక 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 విధమైన హెల్పే కదా. మన మన కార్పొరేటర్ మదన్ కలవండి, వాళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్ తీసుకోపోండి, లేకపోతే ఈడ పోండి, ఆఫీస్కి పోండి, రూరల్ ఆఫీస్కి పోండి అని హెల్ప్ చేస్తున్నాం. కొంతమందికి తెలియని వాళ్ళకి మనం మనం కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి మనతో కూడా అడుగుతున్నారు, మనం గైడ్ చేస్తున్నాం.
ఓకే.
అట్లాంటి చిన్న చిన్న హెల్ప్లు. తర్వాత ఏమన్నా ఊరల్లో పోతే పిల్లకాయలకి చాక్లెట్స్, బిస్కెట్లు, చిన్న చిన్నవి మన వరకు మనం మన వల్ల కుదరని
సో మొత్తానికి విపిఆర్ యువసేన తరపున
ఆర్ మేడం ఇన్స్పిరేషన్గా తీసుకొని, అందుకనే విపిఆర్ పేరు కూడా విపిఆర్ యువసేన అని పెట్టుకున్నాం.
ఓకే
మా పేరు లేకుండా ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అదే ఇంకా కొంచెం మూవ్ మూవ్ ఫార్వర్డ్ చేయాలి అండి.
సార్. సార్ మీరు పలు సందర్భాల్లో కూడా
అది ఒక ఇన్స్పైరింగ్, ఒక ఏం చెప్పేది, హ్యూమన్ కైండ్ మన nellore కి దొరికిన అదృష్టం విపిఆర్ సార్ మేడము. సో అట్లా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం చేస్తున్నాం.
సార్ మీ తాతగారు
Is also one one of my inspirations. ఆయన కూడా ఏంటంటే విలేజెస్లో తిరునాళ్ళని అవని చేసి చేసేది అన్నదానం. సో అట్లా మనం కూడా ఇన్స్పైరింగ్గా చేస్తున్నాం.
ఓకే సార్. సో మొత్తం
కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. సార్ గారు అన్నీ చెప్పలేదు అరవింద్ గారు, ఎందుకంటే ఇప్పుడు అన్నదానంతో మేము స్టార్ట్ చేసాము. ఎవ్రీ వీక్ అనేది ఇక్కడ ఇదే హాస్పిటల్ ఇదే కాంపౌండ్లో స్టార్ట్ చేస్తున్నాము. ఎవ్రీ వీక్ చేస్తూనే ఇప్పుడు ఇంకా ఏమైనా చేస్తారని మీరు క్వశ్చన్ వేశారు అరవింద్ రెడ్డి గారు. సార్ గారు అన్నీ చెప్పలేరు కాబట్టి చెప్పలేదు. ఒక ఐదు మంది వచ్చి సార్ని రోడ్ అంటే చిరు వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఆర్థిక స్తోమత లేదు. అదేవిధంగా వాళ్ళు విడోస్ అనమాట. వాళ్ళు వచ్చి మాకు ఏదో ఒక చిన్న సహాయం చేయమన్నారు, వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేంటంటే ఈసారి సార్ వస్తే విపిఆర్ గారు మళ్ళీ nellore వచ్చాక సార్ యొక్క ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా చేపట్టదలిచాము. అది కొంచెం పెద్ద కార్యక్రమం, నెక్స్ట్ ఆ కార్యక్రమం ఉంటుంది. ఇది మటుకు ఎవ్రీ వీక్ అనేది భోజన సౌకర్యం అనేది ఇక్కడ కల్పిస్తున్నాం. అంటే చెప్తున్నారు pay back pay back to the society. అంటే మనం ఎంత సంపాదించినా మన చేతి ద్వారా ఏదో ఒక చిన్న సహాయం చేయాలనేది అరవింద్ రెడ్డి యొక్క ఆశయం అనమాట. దాన్ని nellore జిల్లాలో ఎంతోమంది ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళు చేయలేనిది కూడా తను చేయబోతున్నాడు, చేస్తాడు కూడా.